ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో రైలు దోపిడీ, దొంగలు కదులుతున్న ట్రైన్లో బీభత్సం. ఆ విషయాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడడానికి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి ఒక్క అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. నా దగ్గర రిక్వెస్ట్ ఏంటంటే, చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం మనం. తెలంగాణ రాష్ట్రంలో రైలు దోపిడీ. జనగామ జిల్లా చిల్పూరు మండలంలోని నష్కల్ పెండ్యాల మధ్య బుధవారం అర్ధరాత్రి భారీ రైలు దోపిడీ జరిగింది. రైలు రన్నింగ్లో ఉండగా ట్రాక్ పక్కన ఉన్న నిల్చున్న సుమారు ఇరవై మంది దొంగలు ముఠా ప్రయాణికుల మెడల్లోంచి బంగారు ఆభరణాలు లాక్కొని పరారయ్యారు. నాగర్సు నుంచి నర్సాపూర్ వెళ్తున్న ఎక్స్ప్రెస్లో జరిగిన ఘటన పదుల సంఖ్యలో బాధితులు ఉన్నట్టు తెలుస్తుంది. భారీ మొత్తంలో బంగారాన్ని దోపిడీ చేసినట్లు కూడా తెలుస్తుంది. ఇక బుధవారం అర్ధరాత్రి జరిగిన ఈ సంఘటన సమాచారాన్ని అందుకున్న పోలీసులు అనగా స్టేషన్ ఏసీపీ భీమశర్మ కావచ్చు, కాజీపేట రైల్వే పోలీసులు చేరుకుని విచారణ చేశారు. ఇదే విషయంపై దిశ వరంగల్ బ్యూరో అనగా ఏసీపీ వివరణ కోరగా రన్నింగ్ ట్రైన్లో ఉన్న ప్రయాణికుల మెడలో నుంచి బంగారు ఆభరణాలు దోపిడీ చేసింది వాస్తవేనని నిర్ధారించారు. ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టినట్టు చెప్పారు. అంతర్రాష్ట్ర ముఠాలేనా అన్న ప్రశ్న.